రేయ్ ఇవాళ ఏం డేరా?
అక్క లవర్స్ డే అక్క, లవర్స్ డే అక్క. ఏందక్క గంత తప్పేసినావు?
మన జవాన్లని మట్టి కలిపిన రోజున లవర్స్ డే చేసుకుంటా అర్రా వాళ్ళు.
అవునక్క,
కలుగులున్న ఎలుకలను పొగబెట్టి మరీ బయటికి గుంజి తాళి కట్టి అర్రా ఇయ్యాల.
కట్టిద్దామక్క తప్పకుండా.
ఎవడన్నా లవ్ అంటే చాలు భయపడాల దడ పుట్టాలి వాడికి. ఏమ్రా పవీను, ఏం మాట్లాడతలేవేంది?
డైరెక్టర్ డైలాగ్ లేక
ఇయ్యకపోతే ఏంద్రా నువ్వు తీసుకోవాలే.
మళ్ళీ మన ఛానల్లో పెట్టుకోడేమో.
అక్క మనం ఇట్లా టైం వేస్ట్ చేసుకుని కూర్చున్నాం అనుకో, ఆ ఉగ్రవాదులు ఉద్యమం చేస్తారక్క.
ఉగ్రవాదులా?
గదే అక్క లవర్సు.
మరి ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం రా?
ఎక్కడి నుంచి ఏందక్క, ఇంకా భద్రకాళి గుడి ముఖాన పోదాంపా, పళ్ళు పళ్ళు ఉంటారు, ఎవరొకరు లవర్స్ దొరుకుతారు.
పదరా మరి బోని చేద్దాం.
నడువక్క.
ఏ పైన
ఓకే.
ఎన్ని ఏళ్ళు ఇంకెన్ని నాళ్ళు ఈ అణిచివేత మనపై, ఎదురు తిరిగి పోరాడి నిలబడితే రాదా గెలుపై.
ఎంతసేపు వెయిట్ చేయాలని నీకోసం అర్థమైతలేదా?
ఆగలేకపోతాను, మా ఇంటికాడ తప్పించుకొని రావద్దా నేను?
అయితే తొందర రావాలని తెలియదా? ఏ సరే కానీ బండి ఎక్కు, బయటికి పోయేద్దాం.
ఏ నేను రాను.
ఎక్కే గిట్ల పోయి వద్దాం అంతే.
ఇవాళ ఫిబ్రవరి ఫోర్టీన్త్, మనం బయటికి పోయినామనుకో బజరంగ్ దళాలు చూసి ఇద్దరిని అనగబెట్టి పెళ్లి చేస్తారు.
అయితే ఏంది
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
చేతే చేద్దామైతే మంచిగా మనకే పెళ్లి ఖర్చులు తప్పుతాయి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎక్కు
నేనెక్క
ఎక్క
ఇలా జాగున్నదా? జరుగు ముందుకి, ఏం కొంచెం జరగా
ఎక్కు. ఈ జాగంతే మనకే. నీ అయ్యేమన్నా గోడ కట్టిద్దాండా, లేకపోతే నీకు నాకేమన్నా భూమి పంచాయతీలు ఉన్నాయా? జరుగు దగ్గర జరుగు.
అమ్మాయి ఏం టార్చర్.
ఈ జాగాలో ఎవడు కూర్చుంటాడే? నీ కొడుకు కూర్చుంటాడా లేకపోతే నీ బిడ్డ కూర్చుంటాడా?
జరిగిన కదా, కొంచెం ముందుకు పోనీ రాదు.
నువ్వు దగ్గరికి జరిగితే ఆడు ఇంకొకడు కూర్చోవాలి, అర్థమైందా? జరుగు, దగ్గర జరుగు.
సరే లేక పోనీ.
నీ అప్పని పిచ్చి లేపుతాంది నాకు, ఇవాళ పిచ్చే లేపుతాంది.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
ఎవడు పట్టుకుంటాడే? నీ అయ్య మిండడు వచ్చి పట్టుకుంటాడే? నన్ను పట్టుకో పట్టుకో, ఇక గట్టిగా పట్టుకో. ఇంకా
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
స్పీడ్ అంటే బాబు కొంచెం స్పీడ్ తగ్గించాను ఆయన.
ఎవరు గిట్టనే పోతారు, నీకేం తెలియదు, గట్టిగా పట్టుకో.
ఆ గొజ్జంట కొల్లాగలు వస్తానేరా. వద్దులద్దురా శంకరి, నాడు.
అక్క
తాత తప్పలేదు మా ఇంట్లో ఉప్పలేదు, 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 తాత తప్పలేదు.
అరే పవిను, ఏడుపోతాలో అడుగురా.
ఎందుకక్క వానికి నీకు మాటలు లేవా?
నీ చెప్పిందే చెయ్యి, సరేనా?
అక్క వానికి నా మాటలు ఉన్నది నేను అడుగుతా. ఊరికారా ఎటు పోతానవరా?
అంటే
సారీ, అటు ఇటు అనకురా, అనగబెట్టి పెళ్లి చేస్తారు.
అయితే గిటు పోతానమన్నా.
ఓ ఇటు పోతాలా? పోరి పోరి దొరికి దొరికి
నువ్వు పట్టుకోవే.
పిచ్చిదాను అనే వాళ్ళు అటు పోతలేరే, గిటు పోతారట. గానంగా తిప్పుకొని పోతారు కావచ్చు.
నీ
నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
దొరికినా నువ్వు.
ఆపు ఆపు ఆపు, బండి ఆపు, నువ్వు వస్తే బండి ఆపు.
ఏమైంది?
కొంచెం సేపు అయితే వాళ్ళు అనగబట్టి పెళ్లి చేద్దరు.
ఏమైతుంది ఇప్పుడు? ఎక్కు బండి ఎక్కు పోంపా.
నేను ఎక్కడ నేను పోతానా?
అరే పిచ్చి లేపకే ప్లీజ్, ఎక్కే, నీ దండం పెడితే ఎక్కే.
ఏ నేను పోతానా పో.
అరే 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 పెద్ద పిచ్చిది ఉన్నట్టున్నది.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
హలో, ఆ ఓయో అన్న, నేను గణేష్ను. అబ్బా ఒక రూమ్ ఆపరా? అదే ఏంది అయిపోయినాయా? అబ్బబ్బా ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, దొరకక దొరకక దొరికింది, ప్లీజే ప్లీజే, మా పోరి మళ్ళీ రాదే, ప్లీజ్ దండం పెడతా, రెండు వందలు ఎక్కువ తీసుకోవే, ప్లీజ్ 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 ప్లీజ్. అబ్బా ప్లీజ్ అన్న, LOVERS డే అన్న ఇవాళ తెలియదా అన్న నీకు? ఏంది పొద్దుగాల ఐదు గంటలకే బుక్ చేసుకున్నారా? అబ్బా ప్లీజ్ అన్న, అర్థం చేసుకో అన్న. ఓకే అన్న, thank you. ఇది ఒకటి ఏమే పూగిన కాడు చాలిట్రా.
వస్తానా రాదు,
ఉయ్యాల కూడా చక్కగా ఊగనయ్యావా నన్ను?
అన్ని అత్త నీ ఉయ్యాల సంగతి నీ సంగతి అవుతుంది నాడు. అరే ఎంతసేపు నడువా?
ఏంటిది ఒకటే ఒర్రుడు ఆడతాను, ఆడుకొని అని కూడా ఆడుకొని ఇస్తలేవు నన్ను.
లవర్స్ పార్కుకి వచ్చేది ఆడుకోవడానికి కానీ నువ్వు ఉయ్యాలు ఊగుతాను చిన్న పోరు లెక్క.
నాకు ఉయ్యాలంటే మస్తు ఇష్టం.
ఇవాళ ఏమిటో తెలుసానే?
లౌడే లౌడే.
ఓ పోరి ఏమిటో తెలుసా అని అడుగుతా లౌడే అని తిడతాను ఏందే?
నేనెందుకు తిట్టినా? లవర్స్ డే అని చెప్పినా.
అట్లా చెప్పత్తలే. ఈ అబ్బు బేబీ గటు పోదామా అని.
ఇంకేటు ఇక్కడికి వచ్చినా కదా ఇంకేంది?
వీడంటే ఏం చేసినా అందరు చూస్తారే, ఆడెవ్వరు చూడరు, నువ్వు నేనే ఉంటాం. అబ్బా ప్లీజ్ రావచ్చు కదనే.
ఎక్కడికి?
రెండు గంటలు కష్టపడి ఇక తేజన్న దగ్గర హోటల్ బుక్ చేసింది, అటైతే ఎవ్వరు చూడరు.
ఎంతకు తెగించారా?
అబ్బా ప్లీజ్ రావచ్చు కదనే.
ఏంటిది హోటలా? నన్ను అమ్ముదామనే కదా?
నిన్న అమ్మితే నాకేమవుతుంది?
నాకు తెలుసు, నీ సినిమాలలో చూసిన ఆటోని ఇటోని తీసుకుపోతారు, గర్ల్ ఫ్రెండ్లను వేరేటోళ్ళకి అమ్ముతారు. నువ్వు కూడా అట్లా అంటావునివే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సరే దా పెళ్లి చేసుకుందాంపా.
పెళ్ళా? పెళ్ళెందుకు?
ఇప్పుడు ఎందుకంటావిందే? ప్రేమించింది ఎందుకు, పెళ్లి కోసం కాదా
నేను పెళ్లి కోసం ప్రేమించలేదు.
మరి?
పొద్దున ఒక చాక్లెట్, సాయంత్రం వంద రూపాయల గప్చుప్ తినిపిస్తాను అని ప్రేమించిన.
గుడ్, ఎల్కేజీలో పడి.
లేకపోతే నిన్నెవరు ప్రేమిస్తారు? చీ గిరిగిల్ల గిరిగిల్ల. ఒక్కరు కల్పిస్తలేరేంద్రా?
ఏమో అక్క, అసలు ఈ జమాల పార్కులకు ఎవరు అత్తనే లేరు. అక్క అగోనే దుడ్డే ఆడు కూర్చున్నాడు ఆడ పోరుతోని.
ఇయ్యాల తాడో పేడో తెలియాల పారా.
ఐదేండ్ల నుండి నీ ఎంబడి పడి నిన్ను పడేస్తే గప్సుపులు చాక్లెట్లు అన్నీ నా చేత కొనిచ్చుకొని తిని ఇవాళ నన్ను పెళ్లి చేసుకుని అంటావానే? ఆగు అన్నోళ్ళత్తా లాగు ఏటి ఏది నీ మళ్ళీ అలా తాళి కట్టుడే. బేబీ బజరంగ్ దళం లత్తాలు అనగబట్టి పెళ్లి చేస్తారే.
పోదాం రారా, ఉరుకుదాం రా.
నాకు భయం అవుతుంది, గట్టిగా పట్టుకోవే. ఉరకతే పోలీసు వాళ్ళు కొడతారే.
ప్లీజ్ రా.
అన్న మీ దండం పెడతానా నన్ను వదిలేయండి అన్న.
వదిలే వదిలే పట్టుకుంటా.
మూసుకొని ఉండు.
మమ్మల్ని వదిలేయండి, మేము అమాయకులం, ప్లీజ్.
వదిలి వదిలి అని పట్టుకుంటావేంద్రా, వదులు, నేనన్ను ఉరుకుతా.
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
అక్క మమ్మల్ని వదిలేయండి అక్క, మేము మంచోళ్ళం అక్క, ఓన్లీ లవర్స్ అక్క.
ఏదో తేడాగా ఉందేంటి?
పందికొక్కు లవర్స్ అని ఎందుకు చెప్తాను?
మరి ఏమని చెప్పాలా? బేవర్స్ అని చెప్పన్నా?
కాదు.
ఈరోజు బ్లాక్ డే అని తెలుసు, నలభై మంది జవాన్లు మట్టిలో కలిసిపోయిన రోజు అని తెలుసు, అయినా కూడా సిగ్గు లేకుండా ఎవడో ఇంగ్లీష్ వాడు వచ్చి VALENTAINSDAY పెడితే అది జరుపుకుంటారా మీరు? ఏమ్రా నకరాలు చెత్తాలా? తాళి కట్టు, కట్టు తాళి. హిందూ సాంప్రదాయాలను ఫాలో కామంటే ఫాలో కా శాతన కాదు, కానీ పోర్లను ఫాలో అవ్వడైతే బాగా వస్తుంది మీకు కదా. కొడకా, ఈ పొద్దు ఈ తాళి దాని మెల్ల కట్టలేదు అనుకో, నిన్ను కండ కండాలుగా నరికి నీ కండాలని కాకుల గద్దలకి ఇసిరేస్తా. కట్టు.
అక్క
ఏందే
తాళి కడితే పెళ్ళైపోయినట్టు అనుకుంటాను అక్క? దండలు మార్చుకుంటేనే పెళ్ళైనట్టు. మీ దగ్గర దండలే లేవు, పెళ్ళి కాదు.
అవుతుంది అవుతుంది, దండలే కదా కావాల్సింది. ఒక్క రెండు సెకండ్లు ఇట్లనే ఆగుర్రి అన్న. అబ్బా
ఈ దండలే నుంచి వచ్చినారు?
అన్న తాళి కడితే అన్న, మళ్ళీ మారుతుంది అన్న డెసిషన్, ప్లీజ్ అన్న. అక్క అక్క తాళి కడితే
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకు.
ఎట్లనే బేబీ పూలు?
అయినా కెమెరామ్యాన్ లేంది, అయ్యగారు లేంది పెళ్ళి కాదు.
ఎందుకు కాదు? ఇప్పుడు మీకు అయ్యగారు ఫోటోగ్రాఫర్ ఇద్దరే కాదు కావాల్సింది. ఒక్కటి రెండు నిమిషాలు ఆగు, అయ్యగారు వచ్చిండు. అన్న ఓ గడప అన్న, నీ దగ్గర ఫోన్ లేదా?
ఫోన్ ఎందుకు లేదురా, నాది ఫోర్ కే ఫోను.
ఇంకేంది, వీడియోది అయిపోయింది. ఫోటోగ్రాఫర్ అయ్యగారు మంత్రాలు చదువు.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
విను, మనకంటే ఎక్కువ వీనికే ఉన్నట్టున్నది కదా రాత్రితో పెళ్లి చేసుకోవాలని.
అదే అక్క.
బాబు తాగేటు బాబు.
Thank you.
ఆపండి ఆపండి ఆపండి. అంటే ఒక అమ్మాయి అబ్బాయి పార్కుకి వస్తే లవర్స్ అయిపోయినట్టేనా?
ఒకసారికి తాళి కట్టుకో, తర్వాత మాట్లాడు.
ఆగ్రా నువ్వు బండోడా.
అరే తాళి కట్టుకో, ముహూర్తం అయిపోతుంది.
అసలు ఏమనుకుంటాను అక్క నువ్వు?
అనుకోవడానికి ఏమున్నది?
ఆగో గియాలు వచ్చిందంటే లవర్లు కాకపోతే ఇంకేమనుకోవాలి?
అవును కదా, ఏమనుకోవాలి?
వాళ్ళు పిచ్చోళ్ళ మన ఇద్దరు అన్న చెల్లెలు అనుకోవడానికి?
అన్న చెల్లెలు అనుకోండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అన్న చెల్లెల్లా? మీరు అన్న చెల్లెళ్ళని ప్రూఫ్ ఏంటిది?
మరి మేము లవర్స్ అని ప్రూఫ్ ఏంటిది?
చెట్టు కింద కూర్చున్నారు కదా.
అన్న చెల్లెలు కూసారా చెట్టు కింద?
ఏయ్ మేమంత పిచ్చోళ్ళమేం కాదు. రేయ్ నువ్వు కట్టరా తాళి. ఇంకొకసారి ప్రేమ గీవంటే జల్లు జల్లు అనాలి మీకు.
Thank you thank you. ఏంటిది
ఎట్లెట్లా కడతావురా నువ్వు తాళి?
ఎట్లా కట్టావో మేము చూస్తాం.
ఆహా నేను అట్లా అంటలేను, ఇదే డ్రెస్ వేసుకోవాలా, నేను మంచిగా రెడీ అయ్యి తాళి కట్టించుకుంటా.
ఏం కాదు ఏం కాదే.
ఏహే నువ్వు ఆగు,
ఇది కూడా మ్యాజిక్కే. కానీ
అరే మళ్ళీ వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు.
ఏహే నువ్వు ఆగు, నేను రెడీ అయ్యి వస్తా అని చెప్తాను కదా.
జీవితంలో ఒకేసారి పెళ్లి చేసుకునేది రెడీ కానీ
మంచిగా వీడియో వీడియో మంచిగా వస్తుంది.
ఒకసారి కళ్ళు మూసుకొని
తెరవనా?
తెరవాలనా?
తెరవనా?
ఓ పోరి ఎంతసేపు మేకప్ ఎత్తే తిడతానని ఇష్టం మరి.
నా బంగారం ఎట్లా తయారైతుందో చూస్తా.
అరే ఏంద్రా వీళ్ళు ఇంకా సప్పుడు ఎత్తలేరు, తెరువమంటలేరు.
అక్క ఏమో అక్క. ఓ అక్క.
ఆ ఏంద్రా?
ఓ అక్క అక్క కళ్ళు తెరవక్క.
ఏంది?
అగో ఉరుకుతాలే.
అమ్మని అబ్బా తప్పించుకున్నారా నా కొడుకులు. ఈ వరంగల్ దాటి ఎక్కడ దాకా పోతారో నేను చూస్తారా? పదరా, ఇక్కడున్న ప్రతి జంటకి ముడి పడాల్సిందే.
ఎట్లయితే గట్ల చూసుకుందాం.
నడు.
దొరకబడదాం.
నడవాక. ఆగే.
నేను ఆగను.
వంద రూపాయలు ఖర్చు తాగే.
వంద రూపాయలు కాదు, ఐదు వందలు ఇచ్చినా నేను ఆగను.
ఆగే.